Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి ఈ దోశ వచ్చేసి జొన్నలతో చేసినటువంటి దోశ. చాలామంది జొన్నలతో కాకుండా రవ్వ వేసి మీరు చేస్తూ ఉంటారు కదా, నేనైతే డైరెక్ట్గా జొన్నలే ఇలాగ నానబెట్టి వేశాను. మనకి బాగా వచ్చింది. ఇక్కడ మరీ నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి ఎక్కువగా వేయలేదు, అయినా కూడా ఇంత కలర్ఫుల్గా టేస్ట్ కూడా బాగా వచ్చింది. మీకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, లేదా మెత్తగా కావాలనుకుంటే మెత్తగా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మరి ఇక్కడ నేను వాడినటువంటి ఈ జొన్నలు మామూలుగా మనం బయట కొనేటువంటివేనండి, మరి నేను ఎక్కువ కాస్ట్ ఏం కాదు. మనకి లూజ్ దొరుకుతాయి కదా, ఆ లూజ్ తెచ్చుకొని నేను ఒక 2 కేజీల లాగా తెచ్చుకొని మనకు కావాల్సినన్ని నానబెట్టుకొని ఇలాగా చేసుకున్నాను. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఇలాగ హెల్తీ రెసిపీస్ చేసుకోండి, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. జొన్నలు మనకి చాలా అంటే చాలా ఉపయోగపడతాయి, బియ్యం కంటే కూడా. ఇలాగ జొన్నలతో చేసుకున్నామంటే చూడండి అచ్చం మనకి బియ్యం దోసినట్టుగానే ఉంది. కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. మరి ఇక్కడ నేను జొన్నలు చెప్పాను కదా, నేను లూజ్ తీసుకొచ్చుకున్నాను జొన్నలు, ప్యాకెట్ ఏం కాదు ఇది. ఈ జొన్నలు నేను ఒక 3 గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో 3 గ్లాసులు. మీకు ఒకవేళ త్వరగా కావాలి అనుకుంటే జొన్నలు కాకుండా జొన్న రవ్వతో అయినా చేసుకోవచ్చు, నీకు త్వరగా నానాలి అనుకుంటే. ఇక్కడ 3 గ్లాసులకి 1 గ్లాసు మినప్పప్పు కరెక్ట్గా తీసుకున్నాను. తీసుకొని వీటిని మనం ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకొని ఒక 8 గంటల పాటు నానబెట్టాలి. చూడండి 8 గంటలంటే నేనైతే ఉదయాన్నే 7 గంటలకు అలాగా 7-8 గంటలకు అలాగా నానబెట్టుకుంటున్నా. అంటే కరెక్ట్గా నాకైతే ఇప్పుడు టైం చెప్తున్నా 7:30 అయ్యింది. 7:30కి ఇలాగ నానబెట్టేసుకొని నేను సాయంకాలం వరకు నానబెట్టుకున్నాను. 8 గంటలు ఉంటే నేను 8 గంటలకి ఎక్కువగానే నానబెట్టుకున్నా. చూడండి ఇలాగ పైన అంతా ఒక నురుగు వచ్చింది. ఇలాగ వచ్చేలాగా మనకి బాగా నాన్నాయనుకో మనకి దోశ కూడా చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక 2 సార్లు బాగా కడిగేసుకొని మనం మిక్సీకి వేసేసుకోవడమే. చూడండి మొత్తం అంతా నీళ్ళంతా తీసేసుకున్నాను. నీకు జొన్నలు కూడా బాగా నానిపోయినాయి. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి అన్నీ ఒకేసారి వేయకుండా, ఇక్కడ జొన్నలు కదా కొంచెం మనకి మెత్తబడడానికి టైం పడుతుంది, అందుకే చూడండి ఇలాగా మనము చూసుకొని కొద్దిగా వేసుకొని ఏ గ్లాస్తో అయితే మనము జొన్నలు అలాగే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు అటుకులు ఇలాగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్సీకి వేసి పెట్టుకోవడమే. ఇలాగే మిగిలిన పిండి కూడా ఇలాగే వేసేసుకోవడమే. వేసుకొని మనం అంతా ఒక్కసారి ఇలాగా కలిపేసుకొని మూత పెట్టేసి నీకు ఉదయాన్నే చూపిస్తాను. కానీ ఈ పిండి అయితే మరీ ఎక్కువగా నీకు పొంగుదండి. ఇక్కడ జొన్నలతో చేసేటువంటిది నాకైతే పొంగలేదు, మరి మీకైతే పొంగుతుందేమో కానీ నాకైతే ఈ పిండి పొంగలేదు, బాగా మెత్తగానే రుబ్బుకున్నాను.
మూత పెట్టేసుకొని నీకు ఉదయాన్నే చూపిస్తాను. చూడండి, ఉదయానికంతా నీకు మరీ అంత పొంగలేదు, కానీ కరెక్ట్గా సెట్ అయితే అయింది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇందులో కొన్ని నీళ్ళు కానీ వేసుకున్నాను. నీళ్ళు వేసుకొని ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత గిన్నెలోకి వేసుకొని ఇందులోకి ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడా. ఇక్కడ కరెక్ట్గా కరెంటు పోయిందండి, అందుకే మీకు కొద్దిగా చీకటిలాగా అనిపించింది. అంతా మిక్స్ చేసేసుకొని మనము దోశ వేసేసుకోవడమే. కావాలనుకుంటే మీరు ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ ఇవి కూడా వేసుకోవచ్చు. నేను ఏం వేయకుండా డైరెక్ట్గా ఇలాగా చూడండి, మనకి కొద్దిగా నూనె అప్లై చేసుకొని ప్యాన్కి దోశ వేసేసుకోవడమే. నీకు మందంగా కావాలంటే మందంగా వేసుకోవచ్చు, పలచగా కావాలంటే పలచగా వేసుకోవచ్చు. నేనైతే మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా వేసుకుంటాను. వేసేసుకొని మీరు పైన కావాలనుకుంటే మూత పెట్టుకోండి, నేనైతే మూత పెట్టలేదు. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకున్నామంటే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. అలాగే మనకి దోశ కూడా బాగా కాలుతుంది, అన్ని వైపులా బాగా ఫుల్గా రెడ్ కలర్లో వస్తుంది చూడండి. ఇలాగ వేసుకున్నామంటే. లేదు నీకు నెయ్యి వద్దు లేదా ఇష్టం లేదు తినను అనేవాళ్ళు మామూలు నూనె అయినా కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇలాగ రెండు వైపులా కాల్చుకున్నామంటే మనకి దోశ రెడీ అయిపోతుంది. నీకు పూర్తిగా ఇంకా కాలలేదు అనుకుంటే ఇంకొక వైపు అలాగ పెట్టేసుకున్నామంటే చూడండి, రెండో వైపు కూడా బాగా కాలిపోతుంది. వేడివేడిగా మనం ఇక్కడ చట్నీ, ఏ చట్నీ అయినా మామూలుగా పల్లీల చట్నీ అయినా లేక అల్లం చట్నీ అయినా దేంతో అయినా కూడా తీసుకోవచ్చు. టేస్ట్ బాగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. ఇలాగ జొన్నలే వేసి చూడండి, మనకి ఎలాగొచ్చినాయో కూడా మీకే తెలుస్తుంది. నేనైతే ఈ దోశలకి ఇప్పుడు చట్నీ వచ్చేసి పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటాను. కలర్ఫుల్గా వచ్చినాయి చూడండి, ఎంత బాగా ఉన్నాయి. చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది. మరి నచ్చితే తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అలాగే నా వీడియో నచ్చిందంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, క్రిస్పీగా వచ్చింది దోశ కూడా. లోపల కొద్దిగా మెత్తగా లైట్గా, మరీ ఎక్కువ కాకుండా ఉంది. ఇలాగ తీసుకున్నామంటే సూపర్గా ఉంటుంది.